ఓం గంగడపదే నమ శ్రీమాత్రే నమ ఆయ సరస్వత్యే ఓం శివాయ గురవే నమో నమ ఓం నమ శివాయ శివాయ గురవే శ్రీ మహాకాళికాయ నమో నమ కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో విదత్త్రేయాయ నమో నమ ఓం నమో భగతి వేదా దక్షిణా మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్స్వాహ రాధాకృష్ణాయ నమోన్నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో శ్రీ మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష సిద్ధాంతిని వాస్తు సిద్ధాంతిని వీక్షకులకందరికి కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది పరమేశ్వర ఆరాధన దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము ఈ యొక్క సిద్ధ స్నానం అంతా కూడా ఆచరించడం వల్ల నది స్నానం చేయడం వల్ల సముద్ర స్నానం చేయడం వల్ల కోటి జ్ఞాన ఫలితం కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ జరుస్తూ ఉంటారు ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క లక్ష విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది పరమేశ్వరుడి యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు గురు స్వరూపంగా ఉంటారు కావున గురుకటాక్ష లభిస్తుంది మోక్ష ప్రాప్తి లభిస్తుంది అపమచ్చ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క పంచాక్షి నామజపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది జీవన్ ముక్తి కలుగుతుంది మోక్ష సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా పుణ్యప్రదమైన మాసంగా దరికి కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది కృత్తిక నక్షత్రం అనేది పౌర్ణమి వేళలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా కృతిక నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్ప మాత్రం చేతనే భక్తిగా శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది కుబేరత్వం లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి జ్ఞాత జ్ఞాత కృత మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజ అని ఎప్పుడైనా కానీ పూర్వజన్మలో చేసుకున్న పాపాలు కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో చెరుగృహంతో మరియు మారేడు పత్రితోటి ఈ యొక్క లక్షపత్రి పూజ ఆచరించడం గాని రసంతో అభిషేకం చేసుకోవడం గాని తేనెతో అభిషేకం చేసుకోవడం గాని నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం గాని బట్టివేర్ అనేది ఉంటుంది బట్టి వేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం ఆ బట్టి వేరునంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం గాని చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సమృద్ధిమే పరమేశ్వరాయను మోన పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్రాన్ పౌత్రాన్ అపౌత్రాన్ దైహ్యమే పరమేశ్వరాయను నమః అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కార్తీక మాసంలో ఎవరైతే గనక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన మహావిష్ణువు ఆరాధన విశేషంగా చేస్తుంటారు శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు ఈ యొక్క విష్ణు ఆలయంలో విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క శివ నమస్మరణ చేయమని చెప్తారు తద్వారా మీకంతా కూడా శివకేశులకి భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి ఎవరికి దేవతలకు కూడా భేదం లేదు దేవతలంతా కూడా ఒకటే అందరూ కూడా వరాలిచ్చే దేవుళ్లే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు మనం చేసుకున్న కర్మాన్ని బట్టి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మజన్మాంతరైన కర్ణాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనువరించి మన దుఃఖాలు సుఖాలు ఈ యొక్క భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి అష్టేశ్వర ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది పుణ్య కార్యక్రమాలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకి శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది బాజపేయ శాంతపన బ్రహ్మ యజ్ఞాతి శతశాస్త్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితం అంతా కూడా పరమేశ్వరికి అభిషేకం మాత్రం చేతనే లభిస్తుంది పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతనే లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్షపత్రి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆ పరమేశ్వరి యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది విశ్లేషాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీరు అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శని వ్యాగం అంతా కూడా పూర్వ పూర్వబాధ నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు మీల రాశిలో సంచారం చేస్తున్నారు సూర్య వ్యాగమాడు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క ఆ నీచస్థానంలో సంచారం చేయడం తుల రాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారనమాట నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క ఆ వృచ్చిక రాశిలో సంచారం చేస్తారు ఈ యొక్క కూడా అంతా కూడా ఈ యొక్క కర్క ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాసులో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృచ్చిక ప్రవేశం చేస్తారు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక యొక్క వృక్షిక ప్రవేశం చేసి నలభై ఐదు రోజుల దాకా సంచారం జరుగుతుంది మరియు బృహస్పతి అంతా కూడా అతిచరంలో సంచారం చేస్తున్నారు మరియు వక్రగతి రుజోమావం వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో అత్యంత బలంగా ఉంటారు అత్యంత శుభుడుగా ఉంటారు ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధయోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క ఉచస్థానంలో సంచారం చేయడం అతిచారంలో సంచారం చేయడం మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది మరియు ఇక్కడ నీచస్థానంలో శుక్రభగానుడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు శుక్రభగానుడు నీచ స్థానంలో సంచారం చేస్తున్న శుక్రభగవానుడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖు లోపల ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు చుక్ర చుక్ర భగవానుడు సూర్య భగవానుడు బుధుడు అంతా కూడా నెల రోజు మారడం జరుగుతుంది ఇక్కడ శుక్ర భగవానుడు అంతా కూడా తన స్వచ్చేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు భూత శుక్రుడు కరీక జరుగుతుంది మరియు బుధ భగవానుడు అంతా కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతాల్లో అంతా కూడా మారడం జరుగుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన శివకేశుల ఆరాధన విశేషంగా చేసుకోవడం మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైన మాసము తేజోవంతమైన మాసం మార్గదర్శ మాసంలో ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే నమః ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ దత్తాత్రేయనమా అత్రిపుత్రాయ నమో ప్రధానంగా అనగాపతి అయిన ఈ యొక్క అనగా స్వామి అయినా అనగా స్వామి అయిన దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతనే దత్తాత్రేయా అనే నామాన్ని చేసుకోవడం వల్ల దత్తాత్రేయాయ గురు శరణం అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించడం మాత్రం చేతినే భగవంతుడంతా కూడా భక్తవచరుడు స్మరించడం మాత్రం చేతినే భోగభాగ్యాది సమృద్ధి అష్టైష్ ప్రాప్తి మోక్షతిథ్యుల విధ్య విధంగా అనుగ్రహిస్తాడు అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మక స్వాసీ చేత దత్తాత్రేయ నామస్మరణ చేయడం చేతనే ఇరవై ఏడు తరాల పితృదేవతలంతా కూడా శాశ్వతంగా దత్తాత్రే లోకంలో బ్రహ్మలోకంలో పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉంటారు మోక్ష సిద్ధికి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ మాసభద్రలో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిహారం కూడా చెప్తాం మీరంతా కూడా పరిహారం ఆచరించండి మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు పరమేశ్వరి అభిషేక హోమాది కార్యక్రమాలు లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీ పీఠం ద్వారా చేయడం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మజాతకాన్ని మీరు విశ్లేషణ చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్ట ఈశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతి పౌర్ణమికి అమావాస్యకంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం రాజశ్యామ లగ్నాధికరతలు పరమేశ్వరుడు రుద్ర ఈ యొక్క అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మరియు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి నివారణ చేయడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు కానీ మీకు ఈ కుటుంబ సమస్యలు కానీ వివాహ యోగం కోసమైన కానీ ఎటువంటి ప్రశ్నలకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది సంప్రదించండి తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వృచ్చిక రాశి జాతకులకి గోచారిత్య నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకుందాం ప్రధానంగా వృచ్చిక రాశులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క వృత్తికి రాసే వాళ్ళకి గృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో జరుగుతూ ఉంటుంది రా మీకు నవంబర్ నెలలో అంతా కూడా యువకరంగా ఉంటుంది మీకంతా కూడా ప్రధానంగా అంగారకుడంతా కూడా వృచ్చక రాశిలో సంచారం చేయడం అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి వృచ్చిక రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మరియు సూర్య భగవాను కూడా ఈ యొక్క నవంబర్ పద్దెనిమిదో తారీఖు రోజున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా గొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేయోదాయకంగా ఉంటుంది శనగలంతా కూడా దానం చేసుకోవడం వల్ల గురుకటాక్షం లభిస్తూ ఉంటుంది కార్తీక మాసంలో విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం మరియు పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవడం శ్రీకృష్ణ ఆరాధన చేసుకోవడం వల్ల రాజు యొక్క కారణం అవుతుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అంగారక దోషం నుంచి విమాముక్తి కలుగుతుంది అప్పుల బాధల నుంచి బయటపడతారు అంతా కూడా లాభ లాభసాటిగా మీరు అంతా కూడా ఈ యొక్క వ్యాపారం కానీ ఉద్యోగాల్లో కానీ యోగాలంతా కూడా మాసాంతంలో విశేషంగా ఉంటాయి మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి పరమేశ్వర ప్రీతికరంగా అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అరుణాచలేశ్వర ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగ కారణం అవుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుణ్యప్రాప్తి కలుగుతుంది మీకంతా కూడా పరమేశ్వర ప్రీతికరంగా నారికేల జలంతో గంధోతకం తోటి పసుపుతోటి మరియు అన్న అన్నాభిషేకం కూడా చేయించడం వల్ల మీకు పుణ్యయోగం కలిగిస్తుంది ఈ యొక్క లక్షపత్రి పూజనే విశేషమైన పూజ చేస్తుంటారు ఉంటారు ఆ లక్షపత్రి పూజలో మీ గోత్రనామాలతో ఈ యొక్క విశేషమైన పూజ చేయించుకోవడం వల్ల మారేడు దళాలతో చేయించుకోవడం వల్ల తార్ చేయించుకోవడం వల్ల పరమేశ్వరుడు ప్రీతికరంగా కార్తీక మాసం ఉంటుంది కాన విశేష పుణ్యయోగం సిద్ధిస్తుంది ఈ యొక్క మహావిష్ణువు ప్రీతికరంగా ప్రధానంగా మీకు ఇక్కడ కేదారేశ్వర నోవెల్ అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు మీకు అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో విశేషంగా ఈ యొక్క దేవాలయంలో అంతా కూడా సత్యనయన వ్రతాలు గాని కేదారేశ్వర నోవెల్ గానీ ఆచరించండి విశేష పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గనక ఈ యొక్క విష్ణు సంబంధిత దేవాలయంలో రామాలయంలో కానీ వెంకటేశ్వర వారి దేవాలయంలో కానీ ఈ యొక్క లక్ష్మీనరసింహ స్వామివారి దేవాలయంలో కానీ తులసి మాలని సత్తు సమర్పిస్తూ ఉండాలి ఆడించిన పసుపుని సమర్పిస్తూ ఉండాలి కార్తీక మాసంలో ఎవరైతే గనక శుభకార్యాలు జరగాలి వివాహాది శుభకార్యాలు కలగాలి గృహయోగం సిద్ధించాలి వ్యాపారంలో లాభాలు సిద్ధించాలి అనుకుంటే కనుక వృత్చకి రాశి జాస్కులు విశేషంగా ఆడిచ్చిన పసుపుని ఈ యొక్క కార్తీక మాసంలో అభిషేక నిమిత్తం అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం గురువారం ఆదివారం రోజున విశేషంగా చేయాలి శుక్రవారం రోజున కూడా దానం చేయవచ్చు తద్వారా దేవాలయంలో ఈ యొక్క ఆకాశ దీపానికి మీరంతా కూడా ఆకాశ దీపం కోసం అని చెప్పేసి నువ్వుల నూనె దానం చేస్తూ ఉండాలి తద్వారా మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది ఓం నమ శివాయ శివాయ గురులే నమ నామాని జపాని ఆచరించండి మార్గశిష మాసంలో అంతా కూడా దత్తాత్రేయ ఆరాధన విశేషంగా ఉంటుంది కావున మీరంతా కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమ నామాని జపాని ఆచరించండి ఓం శరవణ ఓం శరవణ బాయ్ నమ ఓం శరవణ బవాయి నమ నామాన్ని జపాని ఆచరించడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుణ్యోగాలు తీస్తుంది మా సంతంలో మీకు అంతా కూడా శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది ధనయోగాలంతా కూడా మా సంతంలో యోగకరంగా ఉంటాయి శ్రీమాత్రే